ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో గ్రూప్ గేమ్ ఆడొద్దు ఆడొద్దు అని చెప్పేసి గౌతమ్ ఇప్పుడు పెద్ద గ్రూప్ గేమ్ ఆడుతున్నాడు. దానికి తోడు ఆ గ్రూప్లో బిగ్ బాస్ పెద్ద లీడర్గా మారిపోయాడు. అన్యాయం జరుగుతుంది ఎవరికి అంటే యష్మికి, పృథ్వీకి, విష్ణుప్రియకి, వీళ్ళ ముగ్గురికి అని చెప్పొచ్చు. నిఖిల్కి కూడా నిన్న జరిగిపోయింది. మ్యాటర్ ఏంటో చూద్దాం. ఈ రోజు మెగా చీఫ్ కంటెండర్కి సంబంధించి అంటే ఐదుగురు మెగా చీఫ్ కంటెండర్ ఎవరెవరు? యష్మి, పృథ్వీ, టేస్టీ తేజ, విష్ణు, రోహిణి, ఐదుగురు అయ్యారు కదా. సో ఈ ఐదుగురిని కూడా మళ్ళీ ఇంకొక టాస్క్లు పెడుతున్నాడు. మొత్తం 3-4 టాస్క్లు పెడతాడు. దానిలో ఫైనల్ టాస్క్ ఒకటి ఉంటుంది అనమాట. మ్యాటర్ ఏంటంటే ఇప్పటి వరకు ఎలా ఉంది, రౌండ్ రౌండ్కి ఒకళ్ళు ఎలిమినేట్ అయిపోతుంటారు. కానీ ఈసారి ఏం చేశాడంటే బిగ్ బాస్ పాయింట్స్ పెట్టాడు. అంటే ఒక టాస్క్ పెట్టి ఫస్ట్ ఎలిమినేట్ అయిపోయిన వాళ్ళకి 10 పాయింట్స్, సెకండ్ రౌండ్లో వెళ్ళిపోయిన వాళ్ళకి 20 పాయింట్స్, థర్డ్ 30, 4 40, ఫిఫ్త్ 50 అలా అనమాట. సరే బాగానే ఉంది కదా, దీనిలో ఏంటి ప్రాబ్లం అంటే ఇక్కడ మ్యాటర్ ఏంటి అంటే అలాగా ఫస్ట్ తీసేసే అవకాశాన్ని గౌతమ్కి ఇచ్చాడు బిగ్ బాస్. అంటే మ్యాటర్ చెప్తాను వినండి. ఒక టాస్క్ ఉంది, ఆ టాస్క్ ఎవరు ఆడినా ఓడిపోతారు. సో ఫస్ట్ వెళ్ళిన వాళ్ళు ఫస్ట్ ఓడిపోతారు. సో ఫస్ట్ ఓడిపోతే ఏమవుతుంది, వాళ్ళకి ఓన్లీ 10 పాయింట్సే వస్తాయి. లాస్ట్ వరకు పక్క నుండి లాస్ట్ కనుక ఎవరిని పంపిస్తారో వాళ్ళకి 50 పాయింట్స్ వస్తాయి. ఓకే, అంటే ఎవరైనా ఫస్ట్ ఎవరైనా ఆ గేమ్ ఓడిపోతారు. కానీ ఇక్కడ ఎప్పుడు వెళ్ళారనేది పాయింట్. గౌతమ్ ఏం చేశాడు, ఈ పాయింట్ని అర్థం చేసుకొని ఫస్ట్ టేస్టీ తేజ రోహిణిని పంపించకుండా ఫస్ట్ విష్ణుప్రియని పంపించాడు. విష్ణుప్రియని పంపిస్తే తను ఓడిపోతుంది. విష్ణుప్రియ కాదు, టేస్టీ తేజ ఓడిపోతాడు, మన రోహిణి ఓడిపోతే అందరూ ఓడిపోతారు. కానీ లాస్ట్ వెళ్ళిన వాళ్ళు ఓడిపోతే వాళ్ళకి 50 పాయింట్లు వస్తాయి, ఫస్ట్ వెళ్ళిన వాళ్ళు ఓడిపోతే 10 పాయింట్స్ వస్తాయి. మరి ఎవరు ఫస్ట్ వెళ్ళాలి ఎవరు లాస్ట్ వెళ్ళాలని డిసైడ్ చేసేది గౌతమ్. ఓకే, అప్పుడు ఏం చేశాడు గౌతమ్, ఈ టాస్క్ని అర్థం చేసుకుని రోహిణిని టేస్టీ తేజని లాస్ట్ పంపించాడు అనమాట. అంటే ఇక్కడ రోహిణికి 40 పాయింట్స్, టేస్టీ తేజకి 50 పాయింట్స్, విష్ణుకి 10 పాయింట్స్, యష్మికి 20 పాయింట్స్, పృథ్వీకి 30 పాయింట్స్. అంటే క్లియర్గా అక్కడ ఏమైంది, యష్మిని, పృథ్వీని అలాగే మన విష్ణుప్రియని తీసేద్దామని అనుకున్నాడు. మరి ఇక్కడ గ్రూప్ గేమ్ ఆడింది ఎవరు? 100% గౌతమ్ ఆడాడు. ఎందుకని? వాళ్ళ వైల్డ్ కార్డ్స్ గ్రూప్తో తను మెస్అప్ అయిపోయాడు. అదే కనుక జెన్యున్గా తను ఆడాలనుకుంటే, అసలు జెన్యున్గా ఆడాలనుకుంటే తను ఏం చేయాలి, ఫస్ట్ మామూలుగా పృథ్వీని పంపించాలి. ఈ టాస్క్ ఎవరు బాగా ఆడతారు అనేది పృథ్వీని పంపించాలి, లేదు టేస్టీ తేజాని పంపించాలి. అలా పంపించకుండా ఇలా చేశాడంటే అది క్లియర్ గ్రూప్ గేమే. ఓకే, ఇక్కడ మరి అది గ్రూప్ గేమ్ అయితే ఇది గ్రూప్ గేమే. సో మొత్తానికైతే మాత్రం పృథ్వీకి 30, యష్మికి 20, విష్ణుకి 10. So Vishnu out of the race. ఇప్పుడు మిగిలింది ఎవరు? యష్మి, విష్ణు, తేజ, రోహిణి. సో ఖచ్చితంగా ఇప్పుడు గౌతమ్ ప్లాన్ ఏంటంటే టేస్టీ తేజకి కానీ రోహిణికి కానీ ఇచ్చేద్దామని, పృథ్వీని యష్మిని తప్పించేసి.